Hey guys, welcome to everything. ఈరోజు పూరీ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే కర్రీ కోసం ఇక్కడ బఠానీ శనగలని నానబెట్టుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఒక చిట్కా చెప్తాను వినండి. ఒక స్టీల్ బౌల్లో బఠానీ శనగలు వేసి వాటర్ వేసుకొని స్టీల్ స్పూన్ వేసుకొని మనం 1 అవర్ నానబెట్టుకుంటే త్వరగా నానిపోతుందనమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో బంగాళదుంపలు బఠానీలను వేసేసుకొని చక్కగా ఉడికించేసుకొని పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా పక్కన పెట్టేసాక ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలో 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలను వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అంటే ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పొడవుగా కట్ చేసేసుకొని 1 కప్ వరకు అయితే నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్నాం కదా బఠానీలను, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు గరం మసాలా కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఈ మసాలా అయితే దాల్చిన, లవంగాలు, ఇలాచీ పౌడర్ అయితే చేసుకొని ఇది వేసుకుంటున్నానండి. ఈ మసాలాని వేసేసుకున్నాను. తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపలను ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. మీరు చిదిమేయాలనుకున్నా చిదిమేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఈ విధంగానే గరిటెతోనే స్మాష్ చేసేస్తానన్నమాట. ఎందుకంటే చక్కగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా చేసేసుకున్నా కూడా చక్కగా స్మాష్ అయిపోతుంది. ఇందులో కలిసేటట్టుగా స్మాష్ చేసుకోండి. అంతా అయితే స్మాష్ చేసుకోవట్లేదు, ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళను వేసేసుకొని చక్కగా కలిపేసాను. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కర్రీ కావాలంటే అంత క్వాంటిటీ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ నీళ్ళనే వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసి దీనిపైన లిడ్ని పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికించేసుకోండి. ఇది చక్కగా ఉడికేలోగా ఆల్రెడీ మనం బఠానీలను బంగాళదుంపలను ఉడికించేసుకున్నాం కదా, చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు నేను ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ శనగ పిండిని తీసేసుకొని ఇందులో వాటర్ని వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. ఉండలు అనేవి లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, కర్రీ అయితే చక్కగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా ఒక్కసారి కలిపేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకాస్త మళ్ళీ లిడ్ పెట్టేశాను. ఈ విధంగా చక్కగా ఉడికేటప్పుడు మనం ముందుగా శనగపిండిని వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకోండి. మీకు సాల్ట్ టేస్ట్ కావాలంటే ఇప్పుడే చూసేసుకోండి, వాటర్గా ఉండేటప్పుడే చూసుకొని చక్కగా తెలుస్తుందన్నమాట. ఈ విధంగా శనగపిండి వేసుకున్న తర్వాత థిక్నెస్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ముందుగానే ఎక్కువ వాటర్ అయితే క్వాంటిటీని వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మీకు థిక్గా కావాలంటే థిక్గానే ఉంచుకోండి, కొంచెం వాటర్గా కావాలంటే వాటర్గా కూడా ఉంచుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కసూరి మేతిని కూడా వేసేసి చక్కగా కలిపేసానండి. ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ పూరి ఉప్మాతో సహా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.